శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే మీరు ఏ పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. చంద్రుడు దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్న కారణంగా రేపు ఈ కుంభరాశి వారికి మీరు కార్యసాధకులుగా గుర్తింపును పొందుతారు. మీ మాటల వలన ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటారు. మీరు మాట్లాడే మాటలు ఇతరులను ఇంప్రెస్ చేస్తాయి. ఎదుటి వారికి ఉపయోగకరంగా మాట్లాడుతారు. అలాగే మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనేటట్టుగా మీరు ప్రవర్తిస్తారు. ఆరోగ్యపరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు రేపు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఉపయుక్తపరంగా ఉండబోతోంది. చిరు వ్యాపారులకు, ఫ్రీలాన్సింగ్ వారికి లేదా షాప్స్, పళ్ళు, పువ్వులు, కూరగాయలు, తోపుడు బండ్ల వారికి ఆదాయం పరంగా చాలా బాగుంటుంది. మీకు మంచి సేల్స్ అనేవి జరగనున్నాయి. రేపు సినీ రంగం వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు, ఇంకా మిగతా టెక్నీషియన్స్కు ఇలా ఎన్నో విధాల వారికి కూడా కలిసి వస్తుంది. లాయర్స్కు, డాక్టర్స్కు క్లయింట్లు బాగా పెరుగుతారు. కోర్టు పరమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో మీకు సంబంధించిన కేసులలో అనుకూలమైన తీర్పు అనేది మీకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. రేపు మీరైతే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తొందరపడి మాట్లాడకూడదు. అలాగే తొందరపడి ఎవరికి మాట ఇవ్వకూడదు. తర్వాత మీరే ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఏం జరుగుతున్నా కూడా చూస్తూ ఉండాలి. మధ్యవర్తిత్వం మీకు పనికిరాదు. కాబట్టి ఆలోచించి అడుగు వేయాలి. రేపటి రోజున ఉద్యోగులకు అనుకూలంగా పనులు అన్నీ కూడా త్వరితగతిలో పూర్తి చేస్తారు. ప్రశంసలు పొందుతారు. శత్రువుల మీద మీరు విజయాన్ని పొందుతారు. విశేషమైన వాహన సౌఖ్యం కలుగుతుంది. ప్రధానంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అనుకూలిస్తాయి. ఈ రాశి వారికి కుటుంబ పరంగా కూడా అనుకూలంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. మీరు చెప్పిన మాటలను వారు విని ఆచరిస్తారు. తద్వారా మీకు మనశ్శాంతి కలుగుతుంది. ఇక ఒత్తిడి నుండి బయటపడతారు. ఇంట్లో పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో అనుకూల శుభ ఫలితాలు పొందగలుగుతారు. రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు అధిగమించి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం విష్ణుమూర్తి ఆలయంలో విష్ణుమూర్తిని దర్శనం చేసుకోండి. అలాగే స్వామికి అర్చన చేయించినట్లయితే ఇంకా మంచిది. రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి.
మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో మీరు రేపటి రోజున అప్రమత్తంగా ఉండాలి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోవాలి. సకాలంలో పనులను పూర్తి చేయడం ద్వారా మీరు ఉద్యోగంలో ప్రశంసలు అందుకోగలుగుతారు. సంతృప్తికరమైన జీవితం లభిస్తుంది. మంచి భవిష్యత్తు కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. మీకు ఆర్థికంగా మిశ్రమ కాలం నడుస్తోంది. ఖర్చులను తగ్గించుకోవాలి. రేపటి రోజున ఈ రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లోతుగా ఆలోచించకూడదు. వ్యాపారంలో నష్టాలను నివారించాలి. తొందరపడి ఏ వ్యవహారంలో కూడా నిర్ణయం తీసుకోకూడదు. గ్రహబలం అనేది తక్కువగా ఉంది. ప్రతి విషయంలోనూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగినా సహనంతో లక్ష్యాన్ని పూర్తి చేస్తారు. నిరుత్సాహపరిచేవారు ఉంటారు. మీరు ఎవరి మాటలను మనస్సుకు తీసుకోకూడదు. రేపటి రోజున ఈ రాశివారు ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బంధుమిత్రులతో ఆనందంగా సమయాన్ని గడుపుతారు. రేపటి రోజున ఇంట్లో శుభాలు జరుగుతాయి. గ్రహబలంలో మార్పు ఏమీ లేదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉంటాయి. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మేలు జరుగుతుంది. రేపటి రోజున మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పోయిన వాటిని తిరిగి పొందగలుగుతారు. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. ఈ రాశివారు రేపటి రోజున ఇష్టదైవాన్ని స్మరిస్తే శుభం జరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శత్రువులు మీకు మిత్రులవుతారు. మనస్సులోని మీ కోరిక నెరవేరుతుంది. అదృష్టవంతులు అవుతారు. ఎటు చూసినా కూడా మీకు విజయమే గోచరిస్తోంది. గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగ ఫలితాలు బాగున్నాయి. మీరు చేసే పనులలో పురోగతి ఉంటుంది. వ్యాపారంలో విశేష ధనలాభాలు ఉన్నాయి. ప్రయత్నాలు సఫలమవుతాయి. ఈ రాశివారు రేపటి రోజున ఇష్టదేవతను స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనేక మార్గాలలో మీరు లాభపడతారు. ఉద్యోగ బాధ్యతలను సకాలంలో నిర్వర్తించి ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇతరుల విషయాలలో మీరు కలుగజేసుకోవద్దు. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. శుభం జరుగుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనధాన్యాభివృద్ధి కనిపిస్తూ ఉంది. మీరు మనోబలంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తే విజయం పొందుతారు. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అభీష్టం సిద్ధిస్తుంది. ఆపద నుంచి మీరు బయటపడగలుగుతారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహా తీసుకోవాలి. మీరు చేసే పనులను వాయిదా వేయకండి. కలహాలకు దూరంగా ఉండటానికే ప్రయత్నం చేయండి. ఈ రాశివారు రేపటి రోజున శివనామస్మరణ చేసుకోవడం ద్వారా శక్తి పొందుతారు.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితాలు శుభప్రదం, స్థిరత్వం లభిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు మీకు విజయాన్ని కలగజేస్తాయి. అధికార యోగం కనిపిస్తూ ఉంది. నూతన ప్రయత్నాలు ఇప్పుడు సఫలమవుతాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. దేనికి వెనకడుగు వేయకూడదు. ఆలోచనలలో స్పష్టత కనిపిస్తూ ఉంది. కొన్ని సమస్యలు తొలగిపోతాయి. మీరు వివాదాలకు దూరంగా ఉండాలి. ఖర్చులు తగ్గించుకోవాలి. ఈ రాశివారు రేపటి రోజున ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఎదురు చూస్తూ ఉన్నటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆర్థికంగా బలపడతారు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. విజయం సిద్ధించే వరకు కృషి కొనసాగించుకోవాలి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఓర్పుతో వ్యవహరించండి. ఆపదలన్నీ తొలగిపోతాయి. ఇబ్బంది కలిగించేవారు ఉన్నారు, జాగ్రత్త. శాంతంగా సంభాషించండి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మీకు మేలు జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం ఇంకా కొనసాగుతోంది. సకాలంలో పనిచేసి మీరు అభిష్ట సిద్ధి పొందగలుగుతారు. తగిన గుర్తింపు కోసం ప్రతిఫలం మీకు లభిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు కార్యరూపం దాల్చుతాయి. ఉద్యోగంలో పెద్దలను మెప్పిస్తారు. ఇంట్లో శుభం జరగబోతోంది. వ్యాపారంలో ఇతరులపై మీరు ఆధారపడకూడదు. సొంత నిర్ణయాలతో మీకు లాభం పొందుతారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురవనున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రశాంతంగా ఆలోచించి పరిష్కరించండి. గ్రహబలం తగ్గింది. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా శాంతంగా సంభాషించాలి. లక్ష్యంపై దృష్టి పెట్టండి. మిత్రుల సూచనలు తోడ్పడతాయి. ప్రయాణాలు వాయిదా వేయకూడదు. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం కనిపిస్తూ ఉంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. దశ దిశలా మీరు వ్యాపారపరంగా అభివృద్ధి చెందుతారు. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉపయోగకరమైన పనులు చేసి ప్రశంసలు అందుకుంటారు. అధికార యోగం సూచితం. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. బంగారు భవిష్యత్తును సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇష్టదేవతను స్మరించండి. మేలు జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేయస్సు పెరుగుతుంది. పేరు ప్రతిష్టలు పొందుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ సత్ప్రవర్తన నలుగురికి ఆదర్శం అవ్వనుంది. సహాయ గుణంతో ముందుకు సాగండి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, జాగ్రత్త. ఇతరులపై ఆధారపడకుండా సొంత నిర్ణయాలు తీసుకోవాలి. ఈ రాశివారు రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించండి. శుభవార్తలు వింటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.